ఈరోజు వైబ్రెంట్ అకాడమీ ఆధ్వర్యంలో హరిత కాకతీయ హోటల్లో స్టూడెంట్స్కు వివిధ యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేటివ్స్ ఆధ్వర్యంలో అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించినటువంటి అవేర్నెస్ అండ్ కౌన్సిలింగ్ ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీని లోపల మా వైబ్రెంట్ అకాడమీ విద్యార్థులు ఈ అవేర్నెస్ అండ్ కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ను అటెండ్ అయ్యి వాళ్ళకు సంబంధించినటువంటి డౌట్స్ని క్లారిఫికేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇంటర్మీడియట్ చదివిన ప్రతి విద్యార్థికి ఎన్ఐటి, ఐఐటీస్, నీట్లో సీట్ రావడం అనేది కష్టం. మరి దీనికి నెక్స్ట్ ఆప్షన్ ఏమున్నది అన్నప్పుడు కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేసి వాళ్ళకు ఒక కటాఫ్ ర్యాంక్ పెట్టుకొని దానికి సంబంధించినటువంటి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లాంటి విషయాలను పిల్లలు ఈరోజు ఒక్కొక్క యూనివర్సిటీ రిప్రజెంటేటివ్ దగ్గరికి వెళ్ళి ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే జనరల్గా అంటే ఒకటే దగ్గర ఒక 10 యూనివర్సిటీస్ రిప్రజెంటేటివ్స్ వచ్చి నిర్వహించడం అనేది, అది వైబ్రెంట్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది చాలా సంతోషకర విషయం. అంటే దీనివల్ల ఏమవుతుందనంటే వీళ్ళ పేరెంట్స్ కూడా ఇన్వైట్ చేసినాము. అంటే పేరెంట్స్కు స్టూడెంట్స్కు చాలా డౌట్స్ ఉండే, ఒకవేళ మరి మా బాబుకో లేకపోతే నాకో సీట్ రాకపోతే నెక్స్ట్ ఏం చేయాలి, దానికి వాళ్ళకి అక్కడ ఒక ఆన్సర్ దొరికింది. మరి ఇట్లాంటి యూనివర్సిటీలో కొంచెం మెరిట్ వస్తే ఫీజు తక్కువ ఉండే అవకాశం ఉన్నది, కొద్ది కొద్ది పేయింగ్ కెపాసిటీ ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకు అంటే బేసికల్గానే వాళ్ళు జాయిన్ చేసేటప్పుడే, సార్ మా అబ్బాయి మా అమ్మాయి యావరేజ్ స్టూడెంట్, మేము we are well of, అంటే మేము డబ్బులు పే చేయగలుగుతాం, మాకు కాకపోతే ఒక మంచి కాలేజీలో మేము చదివియాలని మీ వైబ్రెంట్ అకాడమీలో జాయిన్ చేయడం జరిగింది అన్న తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వాళ్ళకు మరి నెక్స్ట్ ఏంటిది అన్నప్పుడు ఇట్లాంటి యూనివర్సిటీస్ ఇక్కడికి ఇప్పుడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అని, అనురాగ్ యూనివర్సిటీ అని, మల్లారెడ్డి యూనివర్సిటీ అని, ఇలా చాలా యూనివర్సిటీస్ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు అంటే ఈ మనం మీడియేటర్షిప్ అంటే ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం వల్ల ఈ ఇద్దరికి బెనిఫిట్ అవుతుంది. అంటే యూనివర్సిటీస్ వాళ్ళకి కావాల్సినటువంటి స్టూడెంట్స్ ఇక్కడ అందుబాటులో ఉంటున్నారు, వాళ్ళకు కావాల్సినటువంటి యూనివర్సిటీస్ ఒక మంచి ఇక ముందు కూడా మేము అంటే పిల్లల అభివృద్ధి కొరకు ఈ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇంతకుముందు చాలామంది హైదరాబాద్ కార్పొరేట్ కాలేజీలలో చూస్ చేసేవారు. కానీ దానికి హైదరాబాద్ను తలదన్నే విధంగా మేము వరంగల్ లోపల 2 ఇయర్స్ బ్యాక్ వైబ్రెంట్ అకాడమీని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగానే అంటే ఇప్పటి వరకు కూడా అంటే నాకు తెలిసి ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ను ఎవరు కూడా ఏ అకాడమీ కానీ ఏ జూనియర్ కాలేజ్ కూడా ఇప్పటి వరకు కండక్ట్.